మొత్తం ముగ్గురు ఉదయాన్నే మీనా ఎప్పుడూ లేచినట్టు ఉదయం లేవడం, టిఫిన్ చేయడం వరకు చేస్తుంది. తర్వాత వెళ్ళి పూల షాప్ ఓపెన్ చేసుకుని పూల షాప్ దగ్గరే కూర్చుని చూసుకుంటూ ఉంటుంది. ప్రభావతి 1-2 సార్లు మీనాని పిలవాలని ప్రయత్నించినా సత్యం మాత్రం అడ్డుకుంటాడు. మీనాని ఎందుకు పిలుస్తున్నావు? ఏ ఇంట్లో ఖాళీగా ఉంటే మీనా వంట చెయ్యాలి, పని చెయ్యాలి. ఇప్పుడు ఇంట్లో ఖాళీగా ఉన్నది నువ్వే కదా. ఇంట్లో అందరికీ ఏం కావాల్సినా, నీ ముద్దుల కోడలికి ఏం కావాల్సినా చూసుకోవాల్సిన బాధ్యత నీదే, అంతా నువ్వే చూసుకో అంటూ మాట్లాడేసరికి అవునాంటీ నిజమే కదా, పాపం మీనా కూడా పూల షాపులో కూర్చుని కష్టపడుతుంది కదా, ఎండలో కూర్చునే కదా పూలు అమ్ముకుంటుంది తను కూడా, తనేమీ ఖాళీగా ఉండట్లేదు ఇంట్లో పని చేయడానికి అంటూ, సరే ఆంటీ నాకు ఈరోజు బ్యూటీ పార్లర్కి వెళ్ళే పనుంది, మీరు కానీ వస్తారా రోహిణి బ్యూటీ పార్లర్ దగ్గరికి అని చెప్పాను. కానీ ప్రభావతియా పార్లర్ దగ్గరికి వెళ్తే ఇంట్లో పని ఎవరు చేస్తారమ్మా? పార్లర్ దగ్గరికి ఎక్కడికి వెళ్ళేది లేదు, వెళ్తే నువ్వు వెళ్ళు, ప్రభావతికి చాలా పనుంది అంటూ సత్యం అనేసరికి అవునమ్మా ఇంట్లో చాలా పనుంది, చాలా బట్టలు కూడా ఉన్నాయి, అవన్నీ ఉతకాలి, వెళ్ళమ్మా నువ్వు వెళ్ళు, నేను రాను అని చెప్పి ఇంకా ప్రభావతి అయితే చెప్పేసరికి సరే ఆంటీ నేను వెళ్తాను అని చెప్తుంది. కానీ వస్తున్నట్టు రోహిణికి ఫోన్ చేసి చెప్పదు. డబ్బింగ్ చెప్పుకోవడానికి డబ్బింగ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. డబ్బింగ్ దగ్గరికి వెళ్ళిపోయి డబ్బింగ్ చెప్పుకుని ఇంకా అట్నుంచటే పార్లర్ దగ్గరికి వెళ్ళాలని ఇంకా రోహిణి సారీ శృతి అనుకునేసరికి శృతి కాస్త కరెక్ట్గా అవును ఇక్కడే పార్లర్ ఏదో ఉంది అన్నారు అనుకుంటూనే ఆటో దిగేసరికి అప్పుడే పార్లరు ఓనరు అంటే రోహిణి వాళ్ళ ఓనరు ఆ పార్లర్లో అకౌంట్ చూసుకుని బయటికి వస్తుంది. ఏంటి శృతి బాగున్నావా అని చెప్పాను కానీ నేను బాగున్నాను, మీరేంటి ఇలా వచ్చారు, అయినా మీ పార్లర్ అక్కడ కదా అని చెప్పాను కానీ కాదమ్మా నాది ఈ పార్లరే, ఈ పార్లర్ కూడా నేనే తీసుకున్నాను, సుమారు ఒక 4 నెలలు అవుతుంది. మీ అమ్మ నేను మంచి ఫ్రెండ్స్ అయినా నువ్వు నేను కూడా ఫ్రెండ్స్ లాగే ఉంటాం, ఏజ్ డిఫరెన్స్ ఎలా ఉన్నా కానీ మనం ఫ్రెండ్సే కదా, పైగా నా చెల్లెలు కూడా నీ ఫ్రెండ్ కదా అని చెప్పనేసరికి అవును అవును ఇక్కడ పార్లర్ మీదుందేంటి, ఇంతకు ముందు ప్రభావతి పార్లర్ ఏదో ఉండేది అని చెప్పారనగానే అదా, అది రోహిణి అనే అమ్మాయి నడిపించేది, ఆ అమ్మాయికి ఏ ప్రాబ్లం వచ్చిందో ఏంటో తెలియదు కానీ పార్లర్ని 4 నెలల క్రితం నాకు 12 లక్షలకి అమ్మేసింది. ఆ అమ్మాయినేమి మనం తీసేయలేదులే, ఈ పార్లర్లోనే వర్క్కి పెట్టాము అని చెప్పనేసరికి అవునా మీరు చెప్పేది నిజమా అని చెప్పాను కానీ అవునమ్మా అబద్ధం చెప్పవలసిన అవసరం ఏముంది, ఇంతకు ముందు ఇక్కడే ఉండేది ప్రభావతి పార్లర్లు, ఆ ప్రభావతి పార్లర్ పేరే మార్చి క్వీన్స్ పార్లర్గా పెట్టాను అని చెప్పనేసరికి సరే ఒక్కసారి మీరు నేను కన్ఫర్మ్ చేసుకుంటానని చెప్పి, సరే అయితే నేను వెళ్ళొస్తాను, నా నెంబర్ నీ దగ్గర ఉంది కదా, ఏదైనా అవసరమైతే కాల్ చెయ్యని చెప్పాను కానీ సరేనని ఇంకా ఆవిడ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి శృతికి ఏదో అనుమానం అనిపిస్తుంది. పార్లర్లేమో సొంతంగా నడుపుతున్నాను, పార్లర్ చూసుకోవాలి అని రోహిణి చెప్తుంది. ఇప్పుడు ఈవిడేమో పార్లర్ని నేనే నడుపుతున్నాను, పార్లర్ అమ్మేసింది రోహిణి అని ఈవిడ చెప్తుంది. ఏది నిజం ఏది అబద్ధం ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి అనుకుంటూనే తన ఫ్రెండ్స్ని పిలుస్తుంది. ఫ్రెండ్స్ని పిలిచేసరికి మీరు వెళ్ళి పైన రోహిణి అనే అమ్మాయి షాపు ఓనరా లేక షాప్లో వర్క్ చేసే అమ్మాయా అని కనుక్కోండి, ఎట్టి పరిస్థితుల్లో అనుమానం రాకూడదు అనగానే సరే నేను చూసుకుంటానని శృతి బయట ఎదురు చూస్తూ ఉండగానే వాళ్ళు పైకి వెళ్తారు. ఇక్కడ రోహిణి అంటే అనగానే నేనే చెప్పండి అనగానే, ఇంతకుముందు ఈ పార్లర్ మీరే కదా రన్ చేసేవారు, ఇప్పుడేంటి పార్లర్లు అమ్మేశారా ఏంటి అని చెప్పాను కానీ, అవును పార్లర్ అమ్మేశాను, క్వీన్స్ పార్లర్లో ఆవిడ టేక్ ఓవర్ చేశారు, మీకు ఏం కావాలి ఏం చేయమంటారు అని చెప్పాను కానీ లైట్గా బాడీ పెయిన్స్ కింద ఉన్నాయి, బాడీ మసాజ్ చేయమని చెప్పి వెంటనే శృతికి ఫోన్ చేసి చెప్తుంది. నువ్వు అనుకున్నదంతా నిజమేనే అని చెప్పి పెట్టేస్తుంది. ఏంటి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారని పెద్దగా పట్టించుకోదు రోహిణి అయితే. శృతికి అప్పుడు కన్ఫర్మ్ అవుతుంది ఓహో అని చెప్పి వెంటనే ఆవిడకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయడంతో ఆవిడ కాస్త ఏ శృతి అని చెప్పాను కానీ నేను చెప్పిన అడ్రస్కి ఒక్కసారి మీరు రాగలరా సాయంత్రం 5 o'clockకి అని చెప్పనేసరికి ఎందుకు శృతి అని చెప్పాను కానీ ప్లీజ్ నా కోసం కొంచెం టైము అని చెప్పాను కానీ సరే సరే వస్తాను, మీ మమ్మీ నేను మంచి క్లోజ్ ఫ్రెండ్స్ కదా ఖచ్చితంగా వస్తానని చెప్పనేసరికి కరెక్ట్గా శృతి రోహిణి అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత శృతి కాస్త లొకేషన్ పెట్టడంతో ఆవిడ రానే వస్తుంది. రావడంతో ఆవిడని లోపలికి తీసుకువెళ్ళేసరికి ఏంటి రోహిణి నువ్వెక్కడున్నావు, ఇదేనా మీ అత్తవారి ఇల్లు అని చెప్పనేసరికి ఇంతకీ ఈవిడెవరో తెలుసా ఆంటీ అని చెప్పాను కానీ తెలీదమ్మా, మీ బంధువులా మీకు తెలిసిన వాళ్ళ అని చెప్పాను కానీ మా బంధువులే మాకు తెలిసిన వాళ్ళే, కానీ రోహిణి వాళ్ళ వానరు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. రోహిణి వానరేంటి, రోహిణి ఏ పార్లర్ నడుపుతుంది కదా అని చెప్పనేసరికి చెప్పండి మీరేంటి సైలెంట్గా ఉన్నారని కానీ రోహిణి పార్లర్ నడపడం ఏంటండి, రోహిణి పార్లర్ నేనే 4 నెలల క్రితం 12 లక్షలు కొనుక్కున్నాను కదా, అయినా రోహిణి మా పార్లర్లోనే వర్క్ చేస్తుంది, తనేమీ ఆ పార్లర్కి ఓనర్ కాదు, కేవలం ఎంప్లాయీ మాత్రమే అని చెప్పనేసరికి ఏంటి రోహిణి ఏం మాట్లాడవేంటి అని చెప్పనేసరికి అవునా ఆంటీ నిజమే, పార్లర్లు 4 నెలల క్రితమే అమ్మేశాను అని చెప్పనేసరికి సరే మీరు వెళ్ళండి, చాలా thanks అండి ఫోన్ చేయగానే వచ్చినందుకు అని చెప్పనేసరికి సరే శృతి అని చెప్పి ఆవిడ వెళ్ళిపోతుంది. ఎప్పటికైనా అర్థమైందా ఆంటీ, రోహిణి అక్కడ పార్లర్ నడుపుతున్నానని పెద్ద గొప్పగా చెప్తుంది. అక్కడ నడిపేది పార్లర్ కాదు, కేవలం వర్క్ చేస్తుందంతే. మీకు గొప్పగా చెప్పడం కోసం, మీ ముందు గొప్పగా అనిపించుకోవడం కోసం ప్రతి నెల 5,000 ఇస్తుంది. మీనా సొంతంగా చేస్తుంది. నేను ఏం చేస్తున్నానో అదే చెప్పాను. రోహిణియే అబద్ధం చెప్పింది. ఇప్పుడు రోహిణికి మీరు ఎలాంటి శిక్ష వేస్తారో మీరే చూడండి. అబద్ధాలు చెప్పి అబద్ధాలు ఆడే వాళ్ళని ఏం చేస్తారో అంటూ మాట్లాడేసరికి ఏంటమ్మా శృతి, ఏంటమ్మా రోహిణి, ఏంటిదంతా, అసలు నువ్వు ఏం చేస్తున్నావు, పార్లర్ అమ్మేయడం ఏంటి, పార్లర్ అమ్మేసిన విషయం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇక మీదట పార్లర్కి వెళ్ళినా వచ్చినా నీ పని నువ్వే చేసుకో, నీ మొగుడికి కావాల్సినవన్నీ నువ్వే చూసుకో. నేనేమి ఇంట్లో అందరికీ చాకరీ చేయడానికి ఏమీ లేను. మీనా పని మీనా చూసుకుంటుంది, శృతి పని శృతి చూసుకుంటుంది. ఉదయాన్నే లేచి వంట చేసి క్యారేజీ తీసుకుని వెళ్ళు అని చెప్పనేసరికి ఆంటీ నేనా అని చెప్పాను, కానీ నువ్వే చెయ్యాలి మరి, అబద్ధాలు ఆడి ఇంత మోసం చేసినందుకు నువ్వే చెయ్యాలి. ఉదయాన్నే లేచి ఇదంతా చెయ్యి. నువ్వెన్ని రోజులు పార్లర్ నడిపేస్తున్నావు కదా అనుకున్నాను, ఎంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పనేసరికి, అంటే ఆ డబ్బులు తీసుకొచ్చి మీకే కదా ఇచ్చాను ఆంటీ అని చెప్పాను, కానీ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చింది నాకే. సరే కాదనను, మరి ఆ విషయం నాకు చెప్పాలి కదా, పార్లర్ అమ్మేశానా ఆంటీ అని ఒక్క మాటైనా నాకు చెప్పాలి కదా, నాకు చెప్పకుండా నువ్వెలా నిర్ణయం తీసుకుంటావు? అయినా పార్లర్ నీ సొంత డబ్బులతో పెట్టింది కాదు కదా, నేను ఇల్లు తాకట్టు పెట్టించి మరీ పెట్టించాను. అలాంటి తప్పుడు నువ్వు నీ సొంతంగా ఎలా పార్లర్ అమ్మేస్తావు? నాకు ఒక్క మాట చెప్పకుండా నువ్వు ఇంక మీదటి ఇంటి పని మనిషిగానే ఉంటావు. నువ్వు పార్లర్కి వెళ్ళినా వెళ్ళకపోయినా అది నీ ఇష్టం, ఇంట్లో పనులు మాత్రం చెయ్యాలి, అర్థమవుతుందా అంటూ ఇంకా ప్రభావతి అనేసరికి మనోజ్ కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక ప్రభావతి మళ్ళీ రోహిణినే సపోర్ట్ చేస్తే ఎక్కడ ప్రభావతి మనోజ్ గురించి బయట పెట్టేస్తుందేమోనన్న భయంతో మనోజ్ అయితే రోహిణికి సపోర్ట్ చేయకుండా ప్రభావతికి సపోర్ట్ చేస్తాడు. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. పార్లర్ విషయం బయటపడినందుకే నన్ను ఇంటి పని మనిషిని చేస్తే ఏకంగా మలేషియా విషయం బయటపడితే నా జీవితం ఏమైపోతుందో, నన్ను రోడ్డు పాలు చేసేస్తారేమో అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే బయటపడి రోహిణి తిక్క కుదరాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.